Mallareddy భూ వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ప్రభుత్వ whip Dharmapuri MLA Adluri Lakshman Kumar demand చేశారు. జీడిమెట్ల పరిధిలోని సర్వే నెంబర్ 82/1/EEలో నెలకొన్న వివాదంపై కొంపల్లిలో నిర్వహించిన మీడియా సమావేశంలో లక్ష్మణ్ కుమార్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. 2015లోనే 600 గజాల ల్యాండ్ను కొనుగోలు చేశామని, తనతో పాటు 6 మంది కలిసి సుధా నుండి సేల్ డీడీ తీసుకున్నామని, అందులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి కూడా ఉన్నారని తెలిపారు.
డైరెక్టర్ ఉన్నటువంటి హైకోర్టు ఆర్డర్కు కట్టుబడి ఉంటావా ఉండవా? ఇంజక్షన్ ఆర్డర్ వెకెట్ చేయకుండా ఎందుకున్నావు? నీ వియ్యం గుర్తు నువ్వు ఎందుకు సర్వే అవసరం లేదని రాపిచ్చినావు, దరఖాస్తు ఇచ్చినావు? నీ యొక్క నాయకుడు ఏదైతున్నదో మీ సేవ సర్వే పెట్టుకున్న మీ నాయకుడు మీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కదా. వీటన్నిటి జవాబు చెప్పు ఫస్ట్. నేను ఎమ్మెల్యేకు, నేను ఒక మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా సర్కిల్ ఇన్స్పెక్టర్ దరఖాస్తు ఇస్తే కేసు రిజిస్టర్ చేయడు, జిహెచ్ఎంసీ దరఖాస్తు ఇస్తే కేసు రిజిస్టర్ చేయరు, మన యాక్షన్ తీసుకోరు, టెంపరీ కట్టడాలు ఆపమని. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కమిషనర్ కంప్లైంట్ చేస్తే పట్టించుకోరు. ఎందుకంటే ఆయన మంత్రి, ఆయనే రాజు. మెడికల్ కాలేజీలు అయినే, ఇంజనీరింగ్ కాలేజీలు అయినే, భూములు అయినే, జాగలు అయినే, తొడగొట్టకుండా మాట్లాడండి మన నాయకుల మీద. మల్లారెడ్డి మల్లారెడ్డి అనుకుంటా మాట్లాడాడు. ఇక చెప్తాం మల్లారెడ్డి సంగతి. ఇక మల్లారెడ్డి సంగతి చెప్తామండి మేము. ఈ ప్రాంతంలో మల్లారెడ్డికి సంబంధించిన భూముల విషయంలో పట రిటైర్డ్ జడ్జితో ఒక కమిషన్ ఏర్పాటు చేయమనండి ప్రభుత్వం. మేము అప్పీల్ చేస్తాం ప్రభుత్వానికి. హైకోర్టు కూడా అప్రోచ్ అవుతాం మేము. మా పేరు తీసుకొని మాట్లాడేందుకు హైకోర్టు కూడా అప్రోచ్ అవుతాం మేము. 2 కోట్ల 20 కోట్ల రిజిస్ట్రేషన్ చేసినాక నేను చెప్పిన నేను అసెంబ్లీ జరిగేటప్పుడు ఇదే రాజశేఖర్ కలిసిండు నాకు, ఇదే మన మల్లారెడ్డి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు కలిసిండు, రాజశేఖర్ గారు కలిసిండు. ఇద్దరు చెప్పిన రాజశేఖర్ గారు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, నిన్న మామయ్య కూడా ఎమ్మెల్యే ఉన్నారు, గౌరవమైన పదవిలో ఉన్నారు, వేల కోట్ల రూపాయలకు అధిపతులు. మావానికి అడ్డీ అవసరం అమ్మిన పాప శ్రీనివాసరెడ్డిని గోసపుచ్చుకోకండి. మీ శ్రీనివాసరెడ్డి గారు పంపిస్తా, సర్వే చేసుకోండి, భూమి వెళ్తే భూమి చేయండి, భూమి చెబుతా ఆయన కాగితాలు తీసుకొని చెప్పలు తీసుకొని వెళ్ళిపోతారు. ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా మేము కోర్టులో వచ్చి మేము.